ఈ మాచర్ల ప్రాంతం చాలా ట్రైబల్ ఏరియా, వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఇది మన రాష్ట్రంలో చివరికి కూడా ఉంది. కొంచెం ఏమన్నా రిస్క్ కేసులు పంపించినా కానీ ఇక్కడే చూడండి మేడం, మేము అంత దూరం వెళ్ళలేము.
గుంటూరు దాకా మనకి దాదాపు నూట అరవై కిలోమీటర్ల పైన వస్తుంది. సో నూట అరవై కిలోమీటర్లు కొద్దిగా బాగోని కేసు వెళ్ళేసరికి.
సర్జరీ చేయాలని అంటే ఇప్పుడు నర్సరావుపేట కానీ గుంటూరు కానీ వెళ్ళాల్సి వస్తుంది.
మాచర్లకు వంద పడకల ప్రభుత్వాసుపత్రి. ఈ డిమాండ్ ఈనాటిది కాదు. మూడు దశాబ్దాలుగా లక్షలాది మంది ప్రజల ఒక అత్యవసర వేడుకోలు. కుటుంబ సభ్యుల ప్రాణాలు ఈ అనంత శూన్యంలో కలిసిపోవడాన్ని చూస్తూ వేలాది మంది ప్రజల నిత్య ఘోష నుంచి పుట్టుకొచ్చిన విన్నపం ఇది.
హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఇక్కడ అవసరం సార్. ప్రజల ప్రాణాలు నూట యాభై కిలోమీటర్లు పోయేటప్పటికి పోతున్నాయి కాబట్టి దాన్ని కొంచెం సీరియస్గా ఆలోచించమని చెప్పేసి ప్రజల తరఫున మీ అందరు మీరు కోరుకుంటూ.
మాచర్లతో పాటు మరో నాలుగు నియోజకవర్గాల ప్రజలు అనునిత్యం అత్యవసర వైద్యం కోసం రోధిస్తున్న తరుణంలో మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు యాభై పడకలుగా ఉన్న మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేయాలని సంకల్పించారు. ఈ నేపథ్యంలోనే పల్నాడు జిల్లాలో అత్యంత వెనుకబడిన ప్రాంతం, రాష్ట్రానికి దూరంగా విసిరేసినట్లు ఉండే మాచర్ల నియోజకవర్గాన్ని సర్వతో ముఖాభివృద్ధి అనే మంత్రంతో సంకల్ప బీజం వేశారు ఎమ్మెల్యే జూలకంటి. ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం నుంచి రోడ్లు, మౌలిక వసతుల ఆధునికీకరణకు పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి పనులకు శ్రీకారం చుడుతున్నారు. ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడిన ఈ ప్రాంత ప్రజలకు ఆరోగ్య ప్రదాయనిగా వంద పడకల ప్రభుత్వాసుపత్రి నిలుస్తోందని విశ్వసించి ఇక్కడ వైద్యపరంగా ఉన్న అత్యవసర సమస్యను ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కలిసిన ప్రతిసారి విన్నవిస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో ఈ మధ్య ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మాచర్ల నియోజకవర్గ పర్యటనకు వచ్చినప్పుడు జూలకంటి గారి విన్నపాలకు హామీ ఇచ్చారు. మాచర్ల ప్రభుత్వాసుపత్రిని వంద పడకలుగా అప్గ్రేడ్ చేస్తానని మాట ఇచ్చారు.
ఎమ్మెల్యే గారు అడిగినట్టు వంద పడకల ఆసుపత్రి కావాలన్నారు, అది కూడా శాంక్షన్ చేస్తాం.
ఈ స్టేట్మెంట్తో మాచర్ల నియోజకవర్గంతో పాటు గురజాల, ఎర్రగొండపాలెం, మార్కాపురం, తెలంగాణలోని నాగార్జున సాగర్ నియోజకవర్గాల ప్రజలు సైతం హర్షం వ్యక్తం చేశారు. ప్రమాదాలు జరిగితే వందల కిలోమీటర్ల దూరం ప్రాణాలను అరచేతిలో పెట్టుకునే బాధ తప్పించేందుకు చర్యలు తీసుకుంటున్న చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
ఇప్పుడు ఒక యాక్సిడెంట్ కేసే కావచ్చు, ఒక డెలివరీ కేసే కావచ్చు, వెళ్ళాలంటే కూడా వాళ్ళకి నాలుగైదు గంటలు టైం పడుతుంది. అంబులెన్స్ మనకి ఎంత తొందరగా వచ్చినా కూడా ఒక నాలుగు గంటల టైం అని అంటే అది పేషెంట్కి ఖచ్చితంగా నష్టమనే మనం చెప్పాలి. మనకి ఇక్కడ వంద పడకల హాస్పిటల్ చేసినప్పుడు ఏమైందంటే మనకి మాక్సిమం ఎక్విప్మెంట్ కూడా వస్తుంది. అంటే ఇప్పుడు ఒక సియామ్ ఉంటుంది, సియామ్ తీసుకొస్తారు. తర్వాత సర్జరీకి కావాల్సిన అంటే థియేటర్లో కావాల్సిన పరికరాలన్నీ కూడా కొంటారు. దానివల్ల ఏమవుతుందంటే మనకి అంత దూరం వెళ్లాల్సినంత అవసరం లేకుండా మనకి సర్జరీస్ కూడా చేసుకోవచ్చు.
మనకి కనుక హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ వస్తే కనుక మనకు వెంటిలేటర్ ఇవన్నీ ఎమర్జెన్సీ కేసెస్ అన్నీ ఇక్కడే డీల్ చేసుకోవచ్చు. అలా ఇక్కడ డీల్ చేసుకుంటే మనకి చాలా మందిని ప్రాణాపాయం నుంచి కాపాడిన వాళ్ళం అవుతాం.
మనకి ఎక్విప్మెంట్ కూడా సరిపడా లేదు. మన చిన్న చిన్నవి ఏమైనా ప్రొసీజర్స్ అయితే చేయగలుగుతున్నాం, కానీ మిగతా వాటికి ఏదైనా ట్రీట్మెంట్స్కి, సర్జరీస్కి చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది ప్రజలు.
అసలు వంద పడకల ప్రభుత్వాసుపత్రిగా రూపాంతరం చెందితే ఎటువంటి వైద్య సేవలు ప్రజలకు అందుబాటులోకి వస్తాయి అన్న అంశాలను పరిశీలిద్దాం. ఇప్పుడు యాభై పడకలుగా ఉన్న ప్రభుత్వాసుపత్రి కాస్త వంద పడకలుగా మారిపోతుంది. ఉన్న వైద్య సిబ్బంది మూడు రెట్లు అధికమవుతారు. పెద్ద పెద్ద ఆపరేషన్ థియేటర్లు, అధునాతన వైద్య పరికరాలు, intensive care, advanced artificial oxygen పరికరాలు, ట్రామా కేర్, రక్త పరీక్షలకు అతిపెద్ద ల్యాబ్, అడ్వాన్స్డ్ సిటీ స్కానింగ్, ఇతర స్కానింగ్ పరికరాలు, బ్లడ్ బ్యాంక్ వంటి అనేక వసతులతో కూడిన విభాగాలు ప్రజలకు అందుబాటులోకి వస్తాయి. అలానే ఆ విభాగాల్లో దాదాపు ఇరవై ఐదు మంది సివిల్ సర్జన్లు, ముప్పై మంది గ్రేడ్ టూ మరియు ఇతర nursing staff, radiologist, lab technicians ఇలా నూట యాభై మందికి పైగా వైద్య సిబ్బంది అదనంగా ప్రజలకు వైద్య సేవలు అందిస్తారు.
ఇప్పుడు ప్రస్తుతానికి మామూలుగా గైనకాలజిస్ట్ ఇద్దరు ఉండాల్సింది ఒకళ్ళ మీదే వర్క్ చేస్తున్నాము. కానీ హండ్రెడ్ బెడెడ్ అయితే పెద్ద డాక్టర్స్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటు ఐసీయూ సెటప్ పెరగచ్చు. దానివల్ల మనం రిస్క్ కేసులు కూడా మేనేజ్ చేసుకునే ఫెసిలిటీ కూడా రావచ్చు. హయ్యర్ రిస్క్ కేసెస్ కూడా ఐసీయూలో పెట్టుకొని ఆక్సిజన్ ఫెసిలిటీ, ఇంట్యుబేషన్ అవన్నీ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఐసీయూ వస్తే ఆటోమేటిక్గా అనెస్థెటిస్టులు అంటే మత్తు ఇచ్చే డాక్టర్లు కూడా వాళ్ళు ఎక్కువ మంది వస్తారు. ఇంకా అనేక రకాలమైన డాక్టర్స్ వస్తారు. దానివల్ల మనం పేద ప్రజలకి, ఇక్కడ ఉన్న మాచర్ల ప్రజలకి, ట్రైబల్ ఏరియా మోస్ట్లీ ఇక్కడ ప్రజలకి మనం ఎక్కువ వైద్య సేవలు అందించడానికి మనకు వీలుగా ఉంటది.
మన జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు, మన గౌరవ శాసనసభ్యులు కూడా సీఎం గారిని రిక్వెస్ట్ చేసి హండ్రెడ్ బెడ్ శాంక్షన్ చేస్తాము అనే మాట తీసుకోవడం మొన్న సభాపూర్వకంగా కూడా జరిగింది. మనం మన దగ్గరికి స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్కి సీఎం గారు వచ్చినప్పుడు. సో ఇప్పుడు మనకి వంద పడకల హాస్పిటల్ వస్తే ఓవరాల్గా అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా స్టాఫ్ మనకి, అంటే స్టాఫ్ నర్సులు కావచ్చు, ప్రతి డిపార్ట్మెంట్లో డాక్టర్స్, నెంబర్ ఆఫ్ డాక్టర్స్ పెరుగుతారు. నెంబర్ ఆఫ్ డాక్టర్స్ పెరిగితే క్వాలిటీ ఆఫ్ వర్క్ పెరుగుతుంది. మన శాసనసభ్యులు బ్రహ్మానందరెడ్డి గారి కోరిక మెయిన్, ఇంతమంది ఇంత రెఫర్ చేస్తుంటే గుంటూరు దాకా వెళ్ళే పరిస్థితుల్లో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మెయిన్ అలా రెఫర్ చేసే టైంలో ఇబ్బంది పడుతున్నారు అనే కాన్సెప్ట్కి మనకి ఆన్సర్ దొరుకుతుంది వంద పడకల హాస్పిటల్ తోటి.
అలాగే వంద పడకల ప్రభుత్వాసుపత్రిగా అప్గ్రేడ్లో మరో కోణంలో అభివృద్ధి కూడా దాగి ఉంది. అభివృద్ధి కూడా శరవేగంగా పుంజుకుంటుంది. మల్టీ స్పెషాలిటీని తలదన్నేలా వైద్య సేవలు అందుబాటులోకి రావడంతో పక్క నియోజకవర్గాల నుంచి లక్షలాది మంది ప్రజలు నిత్యం ఆసుపత్రికి తరలివస్తుంటారు. తద్వారా మాచర్ల పట్టణానికి ప్రజల రాకపోకల రద్దీ పెరుగుతోంది. ప్రజల తాకిడి అమాంతం పెరిగి వసతి, ఆహారం, వినోదం, క్రూడాయిల్ వంటి రంగాలకు డిమాండ్ పెరుగుతోంది. అలానే మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులు కూడా క్యూ కడతాయి. ప్రైవేట్ వైద్యరంగం కూడా ఈ ప్రాంతంలో వేగం పుంజుకుంటుంది. మరోవైపు ఇక్కడ భూములకు కూడా డిమాండ్ పెరిగి రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ రంగాలు ఊపందుకుంటాయి. తద్వారా ఉద్యోగ ఉపాధి కల్పన అద్భుతంగా పెరుగుతోంది. ఇలా ఒక్క వందల పడకల ప్రభుత్వాసుపత్రి నిర్మాణంతో అన్ని రంగాల అభివృద్ధి ముడిపడి ఉందని గ్రహించిన ఎమ్మెల్యే జూలకంటి గారు దాని ఆవశ్యకతను చంద్రబాబు గారి దృష్టికి తీసుకువెళ్లి నిర్మాణానికి అడుగులు పడేలా కృషి చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి అన్ని అనుమతులు వస్తే ఏడాది కాలంలోనే వంద పడకల ప్రభుత్వాసుపత్రి ప్రజలకు అందుబాటులోకి వస్తుందని ఆశాభావం వ్యక్తమవుతోంది.